टीवी तेलु ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు రాజధాని రైతులకు అండగా చేపట్టిన రిలే నిరసన దీక్ష నూట తొంభై మూడవ రోజుకు చేరింది ఈ సందర్భంగా నిలుముఖలలోనే ఆయన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజధాని రెండో దశ ల్యాండ్ పూలింగ్ పేరుతో ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని ఆరోపించారు పన్నెండు వందల యాభై గజల ఫ్లాట్ ఇస్తామంటూ భూములు తీసుకుంటున్నారని గతంలో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని రైతులకు న్యాయం చేయలేదన్నారు ఇప్పుడు మరో పదహారు వేల ఎకరాలకు నోటిఫికేషన్ ఇవ్వడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు రైతుల నుంచి భూములు తీసుకునే ముందు ఎకరాకు కోటి రూపాయలు పరిహారం ఇచ్చి అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు రైతులు మోసపోయి భూములు అప్పగించవద్దని ఆయన పిలుపునిచ్చారు రైతులు ఎంత బాధపడుతున్నారు పన్నెండు సంవత్సరాలు అయింది రాజధాని భూమి రైతులు ఏమన్నా డెవలప్ అంటుందా సార్ చేశామన్నారు చేశారు రైతులు ఫ్లాట్లు డెవలప్ చేశారు మళ్ళీ సెకండ్ పోయి అంటే మీరు మళ్ళీ గెలిస్తే సెకండ్ అప్పులీ తీసుకుంటాం అని చెప్పారా చెప్పాలా ప్రతిసారి అంటే ఫస్ట్ గెలిచినప్పుడు ఫస్ట్ తీసుకున్నారు ఈయన రెండోసారి గెల మూడు రాజధాని అన్నారు మళ్ళీ ఇప్పుడు మీరు రెండోసారి గెల సెకండ్ పూలింగ్ అన్నారు అంటే మళ్ళీ రేపేం చేయాలి మూడోసారి గెలిచినాక మళ్ళీ మూడో కూలింగ్ అని చెప్పి మన సత్యన పిల్ల అవతల లేక తీసుకుంటారా లేకపోతే మాచర్లా తీసుకుంటారా హైదరాబాద్ అయినా కొన్ని కొన్ని రాజధానులు అన్నీ కూడా కూలింగ్ తీసుకుంటే డెవలప్ అవ్వాలా ఎవరందరు డెవలప్ చేస్తాయి ఒక లక్ష మందికి పోయినాలుండి నేను ఒక్కనే వడ్డిస్తానంటే ఎప్పుడైంది అది అయ్యేది కాదు ఇది కాదు ఇక అంతే ఆగిపోయింది అందుకని ఏంటంటే మీరు ఫస్ట్ తీసుకున్నారా అయిపోయింది ఇక సెకండ్ సెకండ్ పూర్తి ఉన్నాయి ఆపేయండి లేదు నిజంగా మీరు తీసుకోవాలని అమ్ముకోవాలనుకుంటే నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే ఎంతనా కానీ పన్నెండు వందల యాభై కేజీలతో పాటు రైతులకి డబ్బులు ప్రకటించండి మీరు ఎన్ని ఎకరాలు అడిగితే అన్ని ఎకరాలు ఒక్క రోజులు అప్పచెతారని చెప్తున్నాను నేను లేదంటే ఇప్పటికీ ఎనిమిది నెలలు మీరు ఏప్రిల్ పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసి మన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు నుంచి పూలింగ్ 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 అన్నారు ఇప్పుడు ఎనిమిది నెలలు దాటిపోయినా కూడా అవదు ఇది అయ్యే క్వశ్చనే లేదు ఎటువంటి కూడా ఎందుకంటే ఫస్ట్ పూలింగ్లో వాళ్ళు ఇచ్చి ఎన్నో ఇబ్బందులు పడుతుంటే మళ్ళీ సెకండ్ ఇయ్యండి అంటే ఎలా ఇస్తారు ఆలోచన చేయండి నోటికి రుచి తగిలితే మళ్ళీ తింటానికి వస్తారు కాళ్ళ మీద దెబ్బలు పడతాయా ఉంటే ఎంత లెక్క నడుపుతారు యాడికి వస్తారు చెప్పండి అన్ని చూసి కూడా మీ స్వార్థాల కోసం ఏదో ఇవ్వండి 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 అంటే రారు